నమస్తే ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం నా పేరు శబానా ఉచిత ఇసుక ప్రతిష్టంగా అమలు అన్నమయ్య జిల్లాలో ఉచిత ఇసుక కొరకు ఏపీ సాన్ మేనేజ్మెంట్ వెబ్ పోర్టల్ ద్వారా లేదా సచివాలయాలు దరఖాస్తు చేసుకోవాలని అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి అన్నారు అన్నమయ్య జిల్లా రాయచోటిలోని కలెక్టరేట్ అన్నమయ్య జిల్లాలో అమలవుతున్న ఇసుక పాలసీ ఇసుక రవాణా ఇసుక కోసం దరఖాస్తు చేసుకునే విధానం తదితర అంశాలపై జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి మాట్లాడుతూ అన్నమయ్య జిల్లాలో ఉచిత ఇసుక పాలసీ పటిష్టంగా అమలు అవుతుందని తెలిపారు అన్నమయ్య జిల్లాలో ఇప్పటి మూడు ఇసుక రీచులు ఉన్నాయని మరో మూడు ఇసుక రీచులను అక్టోబర్ పదహారవ తేదీ కల్లా అందుబాటులోకి తినున్నామన్నారు రాజంపేట మండలం బోడిగుంటపల్లి గ్రామం నుంచి ప్రతిరోజు ఆరు వేల మెట్రిక్ టన్నుల ఇసుక రవాణా అవుతుందన్నారు అనమయ జిల్లాలో ఇప్పటి వరకు ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ఇసుకను అందుబాటులోకి తెచ్చామని మరో మూడు ఇసుక రీచులు అందుబాటులోకి వస్తే మరో డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్నుల ఇసుక అందుబాటులోకి రానున్నదన్నారు ఈ సమావేశంలో మైన్స్ ఏడి సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు రిపోర్టింగ్ పై స్టాఫర్ అక్కడ నింపడము దాని తర్వాత అక్కడి నుంచి స్టాక్ యార్డ్ వరకు దాన్ని రవాణా చేయడము అక్కడ అన్లోడ్ చేయడము తర్వాత బయట నుంచి వచ్చిన వెహికల్స్కి లోడ్ చేయడము ఇతరత్ర మరియు డిఎంఎఫ్ జీఎస్టీ అవన్నీ కలిపి మనము మూడు వందల ఏడు రూపాయలు ఒక టన్ను ఇసుక నిర్వహణ ఖర్చుగా నిర్వ మనం నిర్ధారించడం జరిగింది స్టార్టింగ్లో మనం మూడు వందల ఇరవై ఎనిమిది పెట్టాము కానీ అప్పుడు స్టేట్ గవర్నమెంట్ వచ్చేసి ఆన్రబుల్ సీఎం గారు రివ్యూ చేసి డబుల్ ట్యాక్స్ పడుతుంది అనేది దాన్ని సరిచేసి మూడు వందల ఏడుకి తీసుకురావడం జరిగింది అంటే మన జిల్లాలో ఒక టన్ను నిర్వహణ ఖర్చు కేవలం మూడు వందల ఏడు రూపాయలే మనం రాష్ట్రంలోనే అతి తక్కువ మొత్తంలో మనం దీన్ని తీసుకొచ్చాం సో ఇది టన్నుకు మాత్రమే చెల్లించి దాని తర్వాత ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ని మనం నిర్ధారించడం జరిగింది ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ వచ్చేసి ట్రాక్టర్కి జీరో టు పది కిలోమీటర్లు అయితే ప్రతి టన్నుకు ప్రతి కిలోమీటర్కు పది రూపాయల చొప్పున సిక్స్ టైర్ అయితే ఎనిమిది రూపాయలు చొప్పున టెన్ టైర్ అయితే ఏడు రూపాయల చొప్పున నిర్ధారించడం జరిగింది నలభై కిలోమీటర్లు దాటితే అన్నీ కూడా ఫోర్ పాయింట్ నైన్ రూపీస్కి అలా తగ్గించడం జరిగింది సో ఇవన్నీ కూడా చూసుకుంటే ఏ విధంగా చూసినా కూడా మనం మదనపల్లికి ట్రాన్స్పోర్ట్ చేసినప్పటికీ కూడా అది దాదాపు పదహారు వేలు లేదా పదిహేడు వేలు దాటట్లేదు కానీ మనకు ప్రజల దగ్గరికి వచ్చేసరికి కొద్ది మంది దాన్ని మళ్ళీ బ్లాక్ మార్కెట్ చేయడం లాంటి పనులు చేస్తూ ప్రజల దగ్గర ఎక్కువ వసూలు చేస్తున్నారనే కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి ఎక్కడి ఎక్కడ కంప్లైంట్స్ కూడా మనం కంట్రోల్ చేస్తున్నాం సో ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సోమవారం నుంచి శనివారం వరకు ఏదైతే క్వాంటిటీ ఓపెన్ చేస్తామో యాప్ ద్వారా లేదా సచివాలయం ద్వారా మీరు అంతకు ముందు రోజు శనివారం ఆదివారం రోజే మీరు అది ఓపెన్ అవుతుంది ఓపెన్ అయిన వెంటనే మీరు దాన్ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది సో అది బుక్ చేసుకుని ఫస్ట్ కం ఫస్ట్ సర్వీస్లో అది బుక్ చేసుకోవాల్సి వస్తుంది మనకు గోడుగుంటపల్లిలో రోజుకి మనం గతంలో నాలుగు వేల మెట్రిక్ టన్నుల ఇసుకను బయటికి పంపించే వాళ్ళము ఇప్పుడు రోడ్డు కాస్త దాన్ని డబుల్ రోడ్ చేసుకున్నాము దానివల్ల ఏమవుతుందంటే ఆరు వేలకు పెంచాలి అంటే ఆరు వేల మెట్రిక్ టన్నుల వరకు కూడా ఇసుక ప్రతిరోజు మనకు సోమవారం నుంచి ప్రజలకు అందుబాటులో వచ్చింది అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే అది ఓపెన్ అవ్వగానే డిమాండ్ ఎక్కువగా ఉండడం వల్ల త్వర త్వరగా బుక్ అయిపోతుంది శాండ్ శాంట్ బుక్ అయిపోవడము కొద్దిమంది లారీ ఓనర్లే బుక్ చేయడం లాంటివి కూడా జరుగుతూ ఉంటుంది సో ప్రజలు అది గుర్తుపెట్టుకొని ఆ టైమింగ్స్ని నోట్ చేసుకొని ఎప్పటికప్పుడు ఇసుకు కావాల్సిన వాళ్ళు దానిలో బుక్ చేసుకోవాలి సో ఈ డిమాండ్ దృష్ట్యా ఇంకా ఏం చేస్తున్నామంటే మనకు మరొక మూడు ప్లేసుల్లో కూడా ఇప్పటికీ అన్ని రకాల పర్మిషన్స్ వచ్చాయి అవి కూడా అక్టోబర్ పదహారు నుంచి మనకు అక్కడ కూడా మనము ఓపెన్ చేస్తాం తద్వారా ఆ మూడు పాయింట్లలో లక్షా పది వేల మెట్రిక్ టన్లు ఇసుక అందుబాటులోకి వచ్చేస్తుంది రోజుకు మూడు వేల టన్నుల వరకు కూడా అక్కడ మనం ఇవ్వగలుగుతాం అదితో పాటు ఇంకొక రెండు పాయింట్లు యాభై అదొక డెబ్బై ఐదు వేల వరకు మెట్రిక్ టన్నులు అందుబాటులో ఉంది దానికి సంబంధించిన ఇంకొక రెండు పర్మిషన్స్ రావాల్సిందే అది ట్రాక్ చేస్తూ ఉన్నాము ఈ రోజు టెండర్ కూడా వెళ్తున్నాము ఆ మూడు పాయింట్లకు సంబంధించి ఆ కు వెళ్ళి ఆ టెండర్ ద్వారా ఏజెన్సీ నిర్వహించి నిర్ణయించి ఏజెన్సీ ద్వారా అక్టోబర్ పదిహేడు నాటికి ఈ ఐదు స్టాక్ పాయింట్లు కూడా అందుబాటులోకి తీసుకొస్తాము తద్వారా మన జిల్లాలో దాదాపు రోజుకు పన్నెండు వేల మెట్రిక్ టన్ల ఇసుక మనము ఈ ఆరు పాయింట్ల ద్వారా ప్రజలకు అందుబాటులో ఉంచుతాం కాబట్టి ప్రజలెవరూ కూడా ఈ మధ్యవర్తుల ద్వారా ఇసుక ఎవరు తీసుకోవద్దని దయచేసి యాప్ ద్వారా కానీ సచివాలయం స్టాఫ్ ద్వారా కానీ మీరు అవి బుక్ చేసుకుంటే అతి తక్కువ ధరకి మనకు లభిస్తుంది ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ ఒకటి మీరు పే చేయాల్సి ఉంటుంది లేదా గవర్నమెంట్ వెహికల్ని బుక్ చేసుకుంటే గవర్నమెంట్ రేట్ ప్రకారం చేయాలి అయితే గవర్నమెంట్ వెహికల్ని బుక్ చేసుకునేటప్పుడు దయచేసి మీరు ఎక్కడైతే లొకేషన్లో మీరు డ్రాప్ చేయాలనుకుంటున్నారో ఇసుకను ఆ లొకేషన్ మాత్రమే అందులో రాయాలి సో చాలామంది కొద్దిమంది దాన్ని రాయచోటి అని రాసేసి రాయచోటి ఆయన బుక్ చేసిన పాయింట్ రాయచోటినే డెలివరీ పాయింట్గా రాస్తూ నాకు వచ్చేసి అక్కడ గాలి గాలివీలో వచ్చి అన్లోడ్ చేయమని అడుగుతున్నారనేది ఒకటి కూడా తెలుస్తుంది సో ప్రజలందరూ కూడా ఆ యాప్లో ఫిల్ చేసేటప్పుడు దయచేసి లొకేషన్ ఆఫ్ డెలివరీని మాత్రమే మీరు అక్కడ రాయాల్సి ఉంటుంది మీరు నివసించే ప్రాంతం కాదు ఎక్కడ మీరు లొకేషన్లో డెలివరీ అవసరమో అక్కడ మాత్రమే రాస్తే అప్పుడు ట్రాన్స్పోర్టర్కి మీకు మధ్యన ఎటువంటి డిఫరెన్స్ పడదు సో చక్కగా అతను ఆ లొకేషన్కి వచ్చి తీర్చడం జరుగుతుంది సో దయచేసి ప్రజలెవరూ కూడా బ్లాక్ మార్కెట్లో ఎక్కడ శాండ్ కొనకుండా యాప్ ద్వారా బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను